హలో హాయ్ అండి, welcome to Vineela's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎమ్మి ఎమ్మి గులాబ్ జామ్ అండి. ఈ గులాబ్ జామ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా గులాబ్ జామ్ అంటే చాలా ఇష్టపడతారండి. అలాగే మన ఇళ్ళల్లో ఏదైనా ఫంక్షన్లప్పుడు కానీ, పెళ్ళిళ్ళప్పుడు కానీ, పండుగలప్పుడు కానీ ఈ విధంగా గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి అలాంటి ఎమ్మీగా, టేస్టీగా, డెలీషియస్గా ఉండే ఈ గులాబ్ జామ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. ఇక్కడ నేను ఒక వెడల్పాటి గిన్నెను తీసుకొని ఇందులో ఇన్స్టెంట్ గులాబ్ జామ్ మిక్స్ని ఒక ప్యాకెట్ వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడర్ను ఈ గిన్నెలోకి తీసుకుని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ దీన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. పాలు ఒకేసారి తీసుకోకూడదండి, చూసుకుంటూ కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం దీన్ని మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నెయ్యిని కూడా తీసుకొని సాఫ్ట్గా చపాతీ పిండిలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు దీన్ని అలా పక్కన పెట్టుకుందాము. ఈలోపు మనం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో 1.5 కప్పు షుగర్ని యాడ్ చేసుకుని కొద్దిగా వాటర్ కూడా తీసుకొని దీన్ని ఈ చక్కెర మనకి మెల్ట్ అవ్వాలండి. ఈ షుగర్ సిరప్ అనేది తీగ పాకం వచ్చిందంటే మనకి షుగర్ సిరప్ అనేది రెడీ అయినట్లే. ఇక్కడ తీగ పాకం అనేది మనకి వచ్చిందండి, అంటే షుగర్ సిరప్ అనేది రెడీ అయినట్లే మనకి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ముందుగా కలుపుకున్నటువంటి ఈ గులాబ్ జామ్ పిండిని ఒక నిమిషం బాగా కలుపుకొని దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా క్రాక్స్ ఏం లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, నేను ఇక్కడ క్రాక్స్ ఏం లేకుండా బాగా కలుపుకుందాము. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఈ ఆయిల్ అనేది మనకి లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి గులాబ్ జామ్ బాల్స్ని కూడా వేసుకొని అవి బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి బాల్స్ అనేవి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వీటిని ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి షుగర్ సిరప్లోకి వేసుకొని ఒక 15 మినిట్స్ అలాగా ఉంచుకోవాలండి. అప్పుడు ఈ గులాబ్ జామ్స్ అనేవి ఈ షుగర్ సిరప్ని పీల్చుకొని మెత్తగా సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని అదే షుగర్ సిరప్లోకి యాడ్ చేసుకొని వాటిని ఒక 15 మినిట్స్ అలా ఉంచేసామంటే అవి షుగర్ సిరప్ని పీల్చుకొని ఈ బాల్స్ అన్నీ కూడా మనకి మెత్తగా సాఫ్ట్గా తయారవుతాయండి. 15 మినిట్స్ తర్వాత మనం ఒక స్పూన్ సహాయంతో ఒక్కొక్క బాల్ని ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పైన షుగర్ సిరప్ని తీసుకుంటూ మనం ఈ గులాబ్ జామ్ని తిన్నాము అంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇక్కడ చూడండి, మనకి ఈ బాల్ అనేది షుగర్ సిరప్ని పీల్చుకొని లోపల ఎంత సాఫ్ట్గా అలాగే ఎంత జ్యూసీగా ఉందో. అంతేనండి, మనకి గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ నేను పైన బాదం పలుకులతో ఈ గులాబ్ జామ్ని గార్నిష్ చేసుకున్నాను. అలాగే మన ఇంటికి ఎప్పుడైనా బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి ఏదైనా ఒక స్వీట్ చేసి పెట్టాలనుకుంటే ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసి పెట్టండి. హాఫ్ అన్ అవర్లో మనం ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఈ గులాబ్ జామ్ తిన్న వాళ్ళు లైఫ్లో మిమ్మల్ని మర్చిపోరండి, అంత బాగుంటుంది. ఎప్పుడు వాళ్ళు మీ ఇంటికి వచ్చినా కూడా అదే గులాబ్ జామ్ చేసి పెట్టమని అడుగుతుంటారు, అంత బాగుంటుంది. ఇంతేనండి, మనకు గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.